ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తారని చెప్పి అడ్డం పట్టిన వారి భార్యని ఏదైనా కేసు పెట్టారా పెట్టలేదా? ఎవరిది రెడ్ బుక్ రాజ్యాంగం, ఎవరిది బ్లూ బుక్ రాజ్యాంగం, ఎవరిది రాజారెడ్డి రాజ్యాంగం రాజ్యాంగం ఫస్ట్ టైం కనబడుతుంది కదా. ఈ రోజు ఏంటి లబో దిబో లబో దిబో అని చెప్పేసి బాధ చేసుకుంటారు. ఏ వల్లభనేని వంశీ గారిని ఆ లుంగీ మీద లేకపోతే ఆ ట్రాక్ మీద లాక్కొచ్చారా వల్లభనేని వంశీ గారిని? ఆయన ఎప్పుడులో ఉండే డ్రెస్ లో ఆయన ఉన్నారు నీట్ గా చక్కగా మంచి లాజిక్ కూడా మాట్లాడుతుంటారు పకడ్బందీగా. వారి భార్య గారు కూడా వచ్చారు కదా, నిన్న కూడా చెప్పారు మీ వాళ్ళ ప్రెస్ వాళ్ళ ప్రెస్ తోనే మాట్లాడుతూ వారు ఏమన్నారంటే తప్పులు అందరూ చేస్తారండి, చేయరని నేనేమన్నాను, నేను ఒక్కదాన్ని వెనకేసుకు రాను అని కూడా వాస్తవం కూడా మాట్లాడారు. వారు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు మీ ఛానల్ ద్వారా. వారు ఎక్కడ మా ఆయన శుద్ధపూస, మా ఆయన కడిగిన ముత్యం అంటలేదు ఆయన తప్పులు, ఎందుకంటే ఆవిడకి తెలుసు ఒక మహిళగా సాటి మాతృమూర్తి మీద, నారా లోకేష్ గారి పుట్టుక మీద, నారా భువనేశ్వరి గారి మీద చేసినటువంటి జుగుప్సాకరమైనటువంటి అత్యంత హేయమైన వ్యాఖ్యలు దేశంలో కాదు ప్రపంచంలో ఏ మహిళ కూడా వల్లభనేని వంశీ గారిని ఈ లోకంలో కాదు పరలోకంలో క్షమించరు. ఈ లోకంలో ఆయనకి ఏ శిక్ష పడుతుందో నాకు తెలియదు, కానీ పరలోకంలో మాత్రం ఆయనకి కఠినమైన శిక్ష, కఠినమైన శిక్ష ఉంటుందండి. రాజకీయాల్లో ఎన్నో విభేదాలు ఉండొచ్చు రాజుగారు, సైద్ధాంతికపరంగా మనం పోరాడతాం. ప్రతిపక్ష పార్టీలు అధికారంలో రావచ్చు, అధికార ప్రతిపక్ష ఓట్లు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓట్లు అవుతాయి. కానీ ఇటువంటి జిగుప్సాకరమైనటువంటి బిలో the belt, ఇది ఒక పార్టీతో గెలిచి ఆ పార్టీలో ఉంటూ వేరే పార్టీలోకి వెళ్ళి తనకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అధినేతల మీద ఖర్జూరం లవంగం ఇటువంటి స్టేట్మెంట్ అది ఇస్తూ కాకుండా ఇటువంటి పుట్టుకల మీద కూడా మాట్లాడినటువంటి వ్యక్తులకి పుట్టగతులు ఉండకూడదండి. ఎన్ని క్షమాపణలు చెప్పినా ఆయన చేసిన తప్పు ఒక పోదండి, చాలా తప్పండి అది. ఏ విభేదాలు ఉంటే రాజకీయ పార్టీ కార్యాలయం మీద దాడులు చేస్తారా? మీరు ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ఏ కార్యాలయం మీద దాడి చేయలేదే దమ్ముంటే చూపించండి మీరు ప్రూఫ్స్. కిందటి మాసంలో అనుకుంటా హైదరాబాద్ లో మా పార్టీ కార్యాలయం మీద Congress కార్యకర్తలు దాడులు చేశారు. మేము వెళ్ళామన్న Congress పార్టీ కార్యాలయం మీద దాడులు చేశారు. ప్రతి దాడులు ఏం చేసావా? ఏం చేయలేదే.
అంటే ఇందాక సార్ YCP నాయకుడు పసుపులేటి సురేష్ కొన్ని అడిగారు మిమ్మల్ని, సురేష్ గారు కొన్ని అడిగారు ఏంటంటే మీరు ఢిల్లీలో ఏ విధంగా చేశారు, తర్వాత ఈశాన్య రాష్ట్రాల్లో దాడులు చేస్తున్నారు, కానీ మీరు ఇప్పుడు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి అంశాన్ని ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి, దానికి కొంచెం సమాధానం చెప్పండి మీరు.
ఏం చెప్తున్నా అండి, పచ్చ కామర్లకి లోకం అంతా పచ్చగా ఉంటది. వాళ్ళ నేతకి ఏదైతే సంస్కృతి ఉందో దాడుల సంస్కృతిని ఇప్పుడు ప్రపంచ చరిత్రలో ఉన్నాయి కాదు చూడండి, ఒక పార్టీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ప్రధానమంత్రి గాని ఎవరన్నా ఒక దాడి జరిగితే, ఒక పార్టీ కార్యం మీద దాడి చేస్తే ఇప్పుడు వరకు ఎవరన్నా సరే దాడిని సమర్థించుకుంటూ దాడి చేసిన వాళ్ళు నా ఫ్యాన్స్, నా భక్తులు, నా వీర విధేయులు అని చెప్పుకున్నటువంటి నాయకుల్ని మనం ఎప్పుడు చూసామండి? పుట్టుపురికాయ చూసామండి? కనీసం ముఖస్థుతి కన్నా సరే జో హువా హువా హై గలత్ హై అంటారు. ఎక్కడ సార్? లేదా అలా జరగకుండా ఉండకూడదు ఉండకూడదు ప్రజాస్వామ్యంలో దాడులకి ఇది కనీసం కనీసం ముఖస్థుతి కన్నా అంటారు.